శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రములో మనం చేస్తున్న తప్పులు దిద్దుకుందాము. 5వ శ్లోకము.
అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభివిశేషక.
అష్టమీ చంద్ర విభ్రాజ తళికస్థల శోభిత. ఇది కూడా 16 అక్షరాల ఒకే నామము. రాగం కోసం ఇది కూడా మధ్యలో ఆపుతున్నారు, అలా ఆపరాదు. ఈ నామానికి అర్థం ఏమిటంటే అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశిస్తున్నటువంటి నుదురు అమ్మవారిది. శుక్లపక్షాష్టమికి కృష్ణపక్షాష్టమికి ఒకరే అయిన తిథిదేవత త్వరితాదేవి అనే కళాస్వరూపమును ఇక్కడ స్ఫురింపజేస్తున్నారు.
అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభివిశేషక.
ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఈ నామం కూడా 16 అక్షరాల ఒకే నామం. ఈ నామానికి అర్థం కస్తూరి మృగం యొక్క నాభి నుంచి వచ్చిన కస్తూరితో ప్రకాశిస్తున్న అమ్మవారి చంద్రకాంతుల ముఖ కస్తూరి చంద్రునిలోని మచ్చవలే ఉన్నది. ఈ వీడియో ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో, అంతవరకు నమస్కారం.